హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 19వ తారీఖు సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటికన్నా కాయలు అయితే ఎక్కువగా వచ్చినాయి. అలాగే రేటు కూడా నిన్నటికన్నా కొద్దిగా ఎక్కువగా అయితే పోవడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్ళిపోదాం. అలాగే నిన్నటి రేట్లు కూడా ఒకసారి తెలుసుకుందాం. ఇంకొకటి ఏమిటంటే ఈరోజు సాయంత్రం మనం బత్తాయి చెట్లకు ఫస్ట్ టైం ఏ మందు కొట్టినాము అనేది చెప్పేసి ఒకటి వీడియో కూడా చేయబోతున్నాను. అందరూ వాచ్ చేస్తూనే ఉండండి. ఇక నిన్నటి మార్కెట్ల విషయాలు కనుక చూసినట్టయితే నిన్న మార్కెట్కి అయితే 250 టన్నుల దాకా చిన్నకెళ్ళి అయితే వచ్చినాయి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి 5,500 నుండి స్టార్ట్ అయింది. 11,000 నుంచి 14,000 వరకు ఎక్కువ శాతం అయితే లాట్లు అయితే అమ్ముడు పోయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే నిన్న వచ్చేసి 16,000 అయితే మార్కెట్లో పోయింది. ఇక ఈ రోజు విషయానికి వస్తే ఈరోజు మార్కెట్కి వచ్చేసి మొత్తం 300 టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక మధ్యస్థంగా ఎంత పోయింది, స్టార్టింగ్ ఎంత పోయిందో ఇంకా తెలియలేదు. టాప్ రేట్ అయితే 17,500 అయితే ఈరోజు మార్కెట్లో టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగిందని ఇప్పటి వరకు తెలిసిన సమాచారం ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సాయంత్రం వీడియో కోసం వెయిటింగ్ అయితే చేయండి. Okay friends, thank you for watching. జై హింద్.